ప్రభునందు ప్రియమైన దేవుని వర్లరా, బ్రతుకుటకు చావాలి, బ్రతుకుటకు బలి కావాలి అనే ఈ సంచలనాత్మక క్రీస్తు విజ్ఞాన మహాసభలలో ముఖ్య వాక్యోపదేశకులుగా మన మధ్య ఉన్నటువంటి doctor and professor, Bible Open University India International joint director గారైనటువంటి లాజరస్ ప్రసన్నబాబు గారికి సభంతటి తరపున నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వేదికను అలంకరించిన నా తోటి దైవ సేవకులు, అలాగే సంఘ పెద్దలు, సంఘ నాయకులు, అలాగే కూడి వచ్చిన మీ అందరికీ కూడా క్రీస్తు వారి నామమున నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రియులరా, సమయం చాలా అయింది గనుక ముఖ్య వాక్యోపదేశకుల నోట ఎన్నో విలువైన సంగతులు మనం వినవలసి ఉంది గనుక చాలా క్లుప్తముగా కొన్ని విషయాలు మీ ముందుంచి నేను మిమ్మల్ని విడిచి వెళ్ళాలి అని ఆశపడుతున్నాను. ప్రియమైన దేవుని వార్లరా, నేడు ప్రపంచవ్యాప్తముగా క్రీస్తు వారి యొక్క జన్మదినాన్ని క్రైస్తవులందరూ కూడా ఎంతో అంగరంగ వైభవంగా వారి వారి సంఘ స్థాయిలకు, కుటుంబ స్థాయికి తగ్గట్టుగా మహోన్నతుని జన్మదిన వేడుకలను సమాజమంతా కూడా జరుపుకుంటున్నారు. మీలో చాలామంది కూడా ఆ జన్మదిన వేడుకలకు హాజరై ఇక్కడ ఏం జరుగుతుందా అని చూద్దామని వచ్చిన వారు కూడా లేకపోలేదు. ప్రియులరా, పండుగ ఎంతవరకు ఆయనకి మేలు చేస్తుంది? పండుగ ఎంతవరకు ఆయన్ని సంతోషపరచగలుగుతుంది? అసలు ఈ లోకంలో ఆయన 33.5 సంవత్సరాలు బ్రతికినట్టుగా మనం లేఖనాలలో ఆధారము చేసుకుని వారి జీవితాన్ని చూస్తున్నాం. ఆయన ఈ భూమి మీద 33.5 సంవత్సరాలు బ్రతికి ఏం చేశారు? ఆయనను స్వంత రక్షకునుగా అంగీకరించి మనందరి పాపముల ప్రత్యాళన కొరకు ఆయన జన్మించాడు అని నమ్మి ఆయనను వెంబడిస్తున్న మన వల్ల ఆయనకి ఎంతవరకు లాభం కలుగుతున్నది అనేది కొన్ని నిమిషాలు మిమ్మల్ని ఆలోచింపచేయాలి అని నేను ఆశపడుతున్నాను. ప్రియులరా, ఆయన పుట్టాడు అని యావత్ క్రైస్తవ ప్రపంచం పండుగ చేసుకుంటుంది, సంబరాలు చేస్తుంది, ఆనందాన్ని అనుభవిస్తుంది. హంగులతో ఆర్భాటాలతో ఎన్నో కార్యక్రమాలకు క్రైస్తవ్యం నాంది పలికింది. మంచిదే. కానీ ఆయన ఈ భూమి మీద ఒక 33.5 సంవత్సరాలు బ్రతికారు కదా. ఆ బ్రతుకులో ఈ సమాజానికి ఏమి నేర్పించారు ఆయన? ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఎలాంటి క్రియలు ఈ సమాజము చెయ్యాలి అని ఆజ్ఞాపించి వెళ్ళిపోయారు అన్నది కొన్ని నిమిషాలు మనం ఆలోచించవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే ఈ జీవితంలో మనకివ్వబడిన ఈ 60-70 సంవత్సరాల జీవితంలో ఆయనను ఎరిగి, ఆయనను ధరించుకుని, ఆయనను అంగీకరించి, ఆయన రక్తములో మన ప్రతి మలినాన్ని కడుక్కుని పరిశుద్ధులముగా ఆయన పిల్లలముగా పిలువబడుతున్న మనం ఆయన్ని సంతోషపెట్టడం అనేది, ఆయన్ని ఆనందపరచటం అనేది, ఆయన కోరుకున్నట్టుగా ఈ భూమి మీద భక్తి జీవితాన్ని కొనసాగించటం అనేది ప్రతి క్రైస్తవుని యొక్క ప్రధానమైన కర్తవ్యం. కానీ ఆయన అడుగుజాడలను విడిచిపెట్టి ఆయన భూమి మీద బ్రతికున్న కాలములో ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తరువాత తరముల వారు ఏం చెయ్యాలి అని వారు ఉపదేశించి మార్గాన్న వేసి వెళ్ళారు. దానిని మరిచి మనం ఆయన కొరకు బ్రతుకుతున్నాము అని చెప్పటం అవివేకం అవుతుంది ప్రియమైన దేవుని పిల్లలారా. అందుకే ఆయన అంటున్నాడు, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చెయ్యాలి. ఆయన కూడా ఈ లోకానికి వచ్చింది, ఈ లోకంలో 33.5 సంవత్సరాలు బ్రతికింది ఆయన ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి కాదండి, ఆయన ఉద్దేశాలు నెరవేర్చుకోవడానికి కాదండి, ఆయన అనుకున్నట్టుగా భూమి మీద బ్రతికి మరణించి వెళ్ళిపోవడానికి కాదండి, పరలోకమందున్న తండ్రి చిత్తం నెరవేర్చాలి అన్నాడండి ఆయన. నిజంగా హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 5వ వచనాన్ని కూడా ఒక్కసారి మనం చూడగలిగితే, ఆయన శరీరాన్ని ధరించుకుని ఈ భూమి మీద బ్రతుకుతున్నప్పుడు ఆయన మనుషులందరినీ ఉద్దేశించి తను జీవితాన్ని ప్రజల ముందు పెట్టి ఆయన మాట్లాడుతున్న మాటండి. ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు, నాకొక శరీరమును అమర్చితివి.
పూర్ణ హోమములను పాప పరిహారార్థ బలులను నాకిష్టమైనవి కావు. అప్పుడు నేను నన్ను గూర్చి గ్రంథపు చుట్టలో రాయబడిన ప్రకారం దేవా నీ చిత్తం, నీ చిత్తం. 33.5 సంవత్సరాల కాలములో యేసు పుట్టింది ఏంటి, చేసింది ఏంటి అని అడిగితే ఆయన ఇష్టం కాదటండి, ఆయన్ను పంపిన వాని చిత్తం. ఎవరైనా పరలోకపు తండ్రి ఆయన ఏమైతే కోరిక కలిగి ఉన్నారో యేసుప్రభుల వారి కోసం ఆ ఇష్టాన్ని నెరవేర్చడానికే ఆయన ఈ భూమి మీదకి వచ్చారంట. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన 33.5 సంవత్సరాలు బ్రతికి ఏమండి ఆయన ఇష్టాన్ని నెరవేర్చింది అని మనం లోపలికి వెళ్ళి తీక్షణంగా త్వర త్వరగా కొన్ని మాటలను మనం ఆలోచించగలిగితే ఆయనకి అప్పటికి 12 ఏళ్లటండి. ఆయనకు 12 ఏళ్లట. లూకా సువార్త 2వ అధ్యాయం 46వ వచనాన్ని చదువుకుందామండి. లూకా సువార్త 2వ అధ్యాయము 46వ వచనం. 3 దినములైన తరువాత, 3 దినములైన తరువాత బోధకుల మధ్య కూర్చుండి, 42వ వచనం చదువుకుందామండి. ఏమండి, 41వ వచనం. పస్కా పండుగ ఆయన తల్లిదండ్రులు ఏటేటా యెరూషలేమునకు, ఏమండి దేనికి వెళ్ళారటండి? 12 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు యెరూషలేముకు దేనికి వెళ్ళాడట? పండుగ, పస్కా పండుగ, పండుగకు వెళ్ళాడు ఆయన. ఈరోజు కూడా యేసు పుట్టారని చెప్పి పండుగ చేసుకుంది ప్రపంచం. శుభ్రంగా అలంకరించుకున్నారు, సున్నాలు వేసుకున్నారు, బట్టలు కొనుక్కున్నారు, ఆహార పదార్థాలు వండుకున్నారు, బాజా భజంత్రీలు పెట్టారు, మేళ తాళాలు పెట్టారు, నాటికలన్నారు, స్కిట్స్ అన్నారు, ఏవేవో ఏవేవో అని చెప్పి ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు ఆనందంలో మునిగిపోయారండి. చాలా మంది అనుకుని ఉండుంటారు, ఇదేటండి క్రిస్మస్ వేళ, బ్రతుకుటకు చావాలి, బ్రతుకుటకు పండగ పూట ఈ బలులేంటండి, చావులేంటండి? అర్థం కాలేదండి సమాజానికి. అర్థమైన వారు ఇలా మాట్లాడరు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన 12 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు పండుగకు తల్లిదండ్రులు తీసుకుని వెళ్ళారటండి. పండుగకు వెళ్ళిన వ్యక్తి ఏం చేస్తున్నాడో తెలుసండి? వాళ్ళేమో పండుగలో తిరణాలలో వెళ్ళిపోయారు, పెద్దలైన వారు, తల్లిదండ్రులైన వారు. ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలుసా? పండుగను ఆచరించడానికి వెళ్ళలేదండి. దేవాలయములో బోధకుల మధ్యకు ఆయన దేవుని గురించిన మాటలు మాట్లాడుతున్నారండి. అక్కడ వారి మాటలను ఆలకించుచు వారిని ప్రశ్నలు అడుగుచు, ఏమండి వాళ్ళని ప్రశ్నలు అడుగుతున్నారు, ఆ ప్రశ్నలకు సరైన సమాధానాలు రాకపోతే పరలోకపు తండ్రి గురించి వాళ్లకు చెబుతున్నాడండి. ఆయన ఎప్పుడు పండుగలో బోధ చేస్తున్నాడండి. పండుగకు వెళ్ళిన వ్యక్తి బోధ చేస్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు మనం యేసు పుట్టాడని పండుగ పేరట మనం ఏమి చేయగలిగాం చెప్పండి? ఎంతమందికి బోధ చేయగలిగాము చెప్పండి? పండుగ చేసుకుంటుందండి. కానీ బైబిల్లో ఏమన్నారో తెలుసండి? ఒకసారి చదువుకుంటే ప్రియమైన దేవుని పిల్లలారా, యెషయా గ్రంథం 5వ అధ్యాయం 12వ వచనం. యెషయా గ్రంథము 5వ అధ్యాయము 12వ వచనం. వారు సితారా స్వరమండలములు వాయించుదురు, తంబుర సన్నాయిలు వాయించుదురు గాని, ఏమండి, ద్రాక్షారసము తాగుతారు, విందు చేస్తారు, కానీ యెహోవా పనిని ఏం చేయరట? తంబురలు వాయించారు, సితారులు వాయించారు, ద్రాక్షారసము తాగారు, విందులు చేశారు, కానీ యెహోవా పనిని ఏం చేయలేదు? పని. యేసు ఈ భూమి మీదకి వచ్చి మనుషులందరికీ కూడా సూచించింది ఏంటో తెలుసండి? పనిని సూచించాడు. పరలోకపు తండ్రి పనిని సూచించాడండి. అందుకే 12 ఏళ్ల వయసులో బోధకుల మధ్య కూర్చుని దేవుని గూర్చిన మాటలు సమాజానికి చెబుతున్నాడండి. ఆయన మాట్లాడుతుంటే ఆయన మాటలకును ప్రత్యుత్తరమునకును జనులు ఏమైపోయారట? విస్మయముందారండి. మన కోసం వచ్చిన యేసు, మనం నమ్మిన యేసు, ఆయన ఈ భూమి మీదకి వచ్చి బ్రతికిన విధానం అది. 12 ఏళ్ల వయసులోనే అలా ఉన్నారంటే ఇక 30 ఏళ్ళు వచ్చిన తరువాత ఏం జరిగిందో చూద్దాం. యోహాను సువార్త 7వ అధ్యాయము 2వ వచనం నుండి. యోహాను సువార్త 7వ అధ్యాయము 2వ వచనం. యూదుల పర్ణశాల పండుగ సమీపించెను గనుక. 12 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు ఒక పండుగ వచ్చింది.
30 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు మరో పండుగ వచ్చింది. మనం పూజిస్తున్న యేసు మనకి మన కళ్ళ ముందు పెట్టిన తన జీవితం అండి ఇది. ఏమొచ్చిందట? యూదుల పర్ణశాల పండుగ వచ్చింది.
కనుక
8వ వచనం చదువుకుందాం. మీరు పండుగకు వెళ్ళుడి, నా సమయం ఇంకను.
నా సమయం
అంటే ఈయన పండుగకు వెళ్ళలేదా?
రాలేదు.
పండుగ చేయటం లేదా ఆయన? ఏమండి, హ్యాపీ క్రిస్మస్ అంటుంది సమాజం, మెరీ మెరీ క్రిస్మస్ అంటుంది. ఆయనకి కావలసింది నీ శుభాకాంక్షలు కాదు, పరలోకపు తండ్రి చెప్పిన పనులు చేయాలి. ఆ పనులనే చిన్నతనం నుండి ప్రారంభించాడండి. ఇదిగో 30వ ఏట కూడా నడుండి పండుగకు వెళ్ళిపోదామని ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు మాట్లాడుతుంటే, నేను పండుగకు రాను, మీరు వెళ్ళండి, నా సమయం ఇంకా. మరి ఏం చేశాడు ఈయన? 14వ వచనం దగ్గరికి వెళ్ళిపోదామండి.
పండుగ
సగము పండుగైనప్పుడు యేసు దేవాలయములోనికి వెళ్ళి, అయ్యి బాబోయ్, పండుగలో ఏం చేస్తున్నాడట?
దేవాలయంలోనికి వెళ్ళి బోధించుచుండెను.
బోధ. మనం ఏం చేస్తున్నాం పండుగకి? ఇందాక చదువుకున్నాం కదా యెషయా గ్రంథంలో, తంబుర సన్నాయి సితార వాయించుచు విందు చేయుచు ద్రాక్షారసము త్రాగుచు, కానీ ఏం చేయరట? యెహోవా పనిని మాత్రం ఏం చేయరు. నువ్వు చేయాల్సింది పండుగ కాదు, నువ్వు చేయాల్సింది పని. ఆయన సగము పండుగ అయినప్పుడు దేవాలయములోనికి వెళ్ళి బోధ. ఇది చాలా అవసరం, ఇది చాలా ప్రాముఖ్యం. పండుగ మనిషిని మార్చలేదు, పండుగ మనిషి జీవితాన్ని మార్చలేదు, పండుగ మనిషి జీవితాన్ని క్రమపరచలేదు. కానీ బోధ ఏం చేస్తుందో తెలుసా? మనిషి మనసును మారుస్తుంది, మనిషిలో ఉన్న అవిధేయతను తీస్తుంది, మనిషిలో ఉన్న కల్మషమును తీస్తుంది, మనిషిలో ఉన్న పాపాన్ని పోగొడుతుంది. ఈరోజు యేసు భూమి మీదకి వచ్చి చేసినది అదే పనండి. శిష్యులతో కూడా చెబుతున్నాడు, ఏమనో తెలుసా? రండి మనం ఇతర సమీప గ్రామములకు. మార్కు సువార్త 1వ అధ్యాయం 38వ వచనం. యేసు ఈ లోకానికి వచ్చి చెబుతున్న మాటలండి ఇవన్నీ. ఇతర సమీప గ్రామములలోను నేను ప్రకటించినట్లు. ఏంటి ప్రకటించాలి? మనిషిలో గూడు కట్టుకుపోయిన అసూయ, మనిషిలో గూడు కట్టుకున్న కల్మషం, ఇవన్నిటినీ కూడా బయటకు తీయాలి అంటే ఈయన ఇతర సమీప గ్రామంలోనికి వెళ్ళాలి. ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చి తిని.
అలా వచ్చి అలాగా తిరిగి గ్రామ గ్రామాలు గ్రామ గ్రామాలు తిరిగి ఆయన వెంట 12 మంది శిష్య బృందాన్ని వెనక పెట్టుకుని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వాళ్లతో ఏం చెప్పాడో తెలుసా అండి? నాయనా నాయనా నేను వెళ్ళిపోతున్నాను, నాకు పండుగ చెయ్యండి అని చెప్పలేదండి. మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనం, మరియు మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి ఏం చేయండి? సువార్తను ప్రకటించండి. ప్రకటించారా? యేసు ఇతర సమీప గ్రామాలలోనికి వెళ్ళి ప్రకటించాడు. ఆయన బ్రతికున్నంత కాలం 33.5 సంవత్సరాలు తిరిగాడు, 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 అలిసిపోయేటంతగా తిరిగాడు, అనేకులను రక్షించాడు. ఎక్కడ పాపులుంటారో, ఎక్కడ అవిధేయులుంటారో, ఎక్కడ అక్రమార్కులుంటారో, ఎక్కడ దేవునిని ఎరుగని వారు ఉంటారో వెళ్ళిపోయాడండి. సమరయ స్త్రీకి దగ్గరకు వెళ్ళాడండి, పాపాత్మురాలైన స్త్రీ దగ్గరకు వెళ్ళాడండి, పాపి అయిన జక్కయ్య దగ్గరకు వెళ్ళాడండి, మార్చేశాడండి. ప్రకటన చేసి ఏం చేశాడో తెలుసా? అనేక మంది జీవితాలను మార్చి పడేశాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు మన పండుగ ఎంత మందిని మార్చగలుగుతుంది? శుభ్రంగా తింటున్నారు, తిన్న తర్వాత తందనాలాడుతున్నారు, మళ్ళీ ఎవరి దారిన వాళ్ళు మార్పేది. ఈరోజు యేసు ఈ భూమి మీదకి వచ్చింది సమాజాన్ని మార్చడానికి. నిన్ను కూడా మార్చింది ఎందుకో తెలుసా? నువ్వు కూడా ఈ సమాజాన్ని మార్చడానికి. ప్రియమైన దేవుని పిల్లలారా, సమాజాన్ని మార్చవలసిన క్రైస్తవుడు గుడులలో కూర్చుని పండుగల పేరట పబ్బం గడిపేస్తున్నాడండి. అలా మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని చెబితే వాళ్ళేం చేశారో తెలుసండి? అపోస్తుల కార్యములు 6వ అధ్యాయము 2వ వచనం. అపోస్తుల కార్యములు 6వ అధ్యాయము 2వ వచనం.
12 అపోస్తలులు
అప్పుడు 12 అపోస్తులు
తమ యొద్దకు శిష్యుల సమూహములను పిలిచి,
తమ యొద్దకు శిష్యుల సమూహములను పిలిచి, మేము దేవుని వాక్యముని ఏం చేయాలి?
మేము దేవుని వాక్యం బోధించుట మాని
బోధించాలి, బోధించాలి. యేసు చేసిందేంటి? బోధ. పండుగలో బోధ చేశాడు, పసితనములో బోధ చేశాడు, ఇతర సమీప గ్రామములకు వెళ్ళి బోధ చేశాడు. 12 మంది శిష్య బృందాన్ని తయారు చేసి బోధకులుగా తీర్చి సమాజానికి పంపి బోధించండి అని చెప్పాడండి. ఈరోజు మనం చేయాల్సిన పనేంటి?
మనం కూడా అదే చేయాలండి. అందుకేనండి ఈ పిల్లలు పేదవారైనా సరే డబ్బులను కూడగట్టి ఇంటికి సున్నం వేయించుకోలేదండి. పండుగ పేరు చెప్పి వాహనాలు కొనుక్కోలేదండి. పండుగ పేరు చెప్పి బట్టలు కొనుక్కోలేదండి. పండుగ పేరు చెప్పి నగలు కొనుక్కోలేదండి. కొంత ధనాన్ని కూడగట్టి ప్రకటన చేయాలి అనుకున్నారండి. ఈ 3 రోజుల మహా కార్యక్రమానికి నాంది పలికారు. ప్రియమైన దేవుని పిల్లలారా, పండుగ మాని వాక్య ప్రకటనకు దారి తీసింది అంటే ఇదిగో ఇక్కడ జరిగిన యథార్థమైన సంఘటనలండి. సువార్త పండుగలివి, మనిషి మనస్సును మార్చే పండుగలివి, ఎంతో మందిలో మార్పును తేబోతున్నాయి ఈ 3 రోజులు జరిగే ఈ మహాసభలు. వాళ్ళు అంటున్నారు, శిష్య సమూహములను పిలిచి మేము దేవుని వాక్యమును బోధించుట మాని ఆహారము పంచిపెట్టుట యుక్తము. మరి ఈ రోజు జరిగిన పండుగలో ఎక్కడ దేవుని వాక్యానికి సమయం ఉంది చెప్పండి? మన నన్ను ఒక క్రిస్మస్ మీటింగ్కి పిలిచారండి. అయ్యగారు మీరు గబగబా చెప్పేస్తే వాక్యం మా వాళ్ళు నాటికలకి సిద్ధపడుతున్నారండి. అంటే ఇప్పుడు నేను వాక్యం ఏం చేయాలట? తొందరగా చెప్పేయాలి. ఎక్కువ సమయం దేనికి ఇవ్వాలి? మా పిల్లలు కష్టపడి ఆర్కెస్ట్రా పెట్టుకున్నారండి, చాలా పాటలు వాళ్ళు పాడుకుంటారు. కానీ ఇక్కడ అంటున్నా అడిగినా మేము ఆహారము పంచిపెట్టుట యుక్తము, బోధ చేయాలి. బోధ చేయాలండి. ఎలా చేశారో తెలుసా? ఒక పక్క ప్రభుత్వం కఠినంగా శాసనం చేసిందండి, మీరు ఎక్కడ యేసు నామాన్ని ఏం చేయకూడదు, ప్రకటించకూడదు అని. కానీ బోధకు ఎంత వాల్యూ ఇచ్చారో తెలుసా? మేము కన్న వాటిని, మేము విన్న వాటిని మేము చెప్పకుండా పండుగ చేసుకోవడానికి సమయం ఎక్కడుంది చెప్పండి ప్రియమైన దేవుని పిల్లలారా? ఆనందించడానికి సమయం ఎక్కడుంది చెప్పండి ప్రియమైన దేవుని పిల్లలారా? సంతోషించడానికి, దేవుడి పేరు చెప్పి సంతోషించడానికి సమయం ఎక్కడుందండి? నశించిపోతున్న ఆత్మలు, పాతాళానికి జారిపోతున్న ఆత్మలు, దేవుడంటే ఎరుగని ఆత్మలు, దేవుడంటే తెలియక వాళ్ళ ఆత్మలని నిత్య నాశనానికి నడిపించుకునే ఈ మనుషులను ఎవరండి కాపాడతారు చెప్పండి? మనం కదా కాపాడవలసింది, మనం కదా దేవుని దగ్గరకు నడిపించవలసింది. మనం పండుగ పేరుతో ఇక్కడే ఆగిపోతే సమాజానికి ఎవరు వెళతారు చెప్పండి? ఆ రోజు యేసు చెప్పిన మాటలను బట్టి యేసు జీవితాన్ని ఆదర్శంగా తీసుకున్న అపోస్తులు ప్రభుత్వాన్ని కూడా భయపడలేదండి. మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పకుండా ఒకవైపు అపోస్తులైన పౌలు ఈ మాటలు చెబుతున్నాడని చెరసాలలో వేసేశారటండి. చెరసాలలో వేసేశారు. ఏం జరిగింది చెరసాలలో వేసేస్తే? తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం.
తిమోతి గారు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం. ప్రియమైన దేవుని పిల్లలారా, నేను నేరస్తుడనై ఉన్నట్టు ఆ సువార్త విషయమై సంకెళ్లతో బంధింపబడి.
ఆ సువార్త విషయమై సంఖ్యలతో బంధింపబడి
ఎందుకు అపోస్తలుడైన పౌలు గారిని సంకెళ్ళు వేసి బంధించారో తెలుసా? ఎక్కడా కూడా సువార్త మనుషులు మారిపోతున్నారు. పాపం చెయ్యొద్దని చెప్తుంది, ప్రేమ కలిగి బ్రతకమని చెబుతుంది, దూషణ మాటలు వద్దని చెబుతుంది. అందుకే నేటి సమాజం కూడా ఈ మాటలు మీరు ఎక్కడా చెప్పకండి, ఒకవేళ చెప్పాలంటే మీకు పర్మిషన్ కావాలి అంటుందండి. ఎందుకు? మంచిని బోధిస్తుంది గనుక, మనుషులను మంచివారిగా మారుస్తుంది గనుక. నేను నేరస్తుడనై ఉన్నట్టు నేను సంకెళ్లతో బంధింపబడ్డాను గాని ఆ సువార్త విషయమై
ఆ సువార్త సంఖ్యలతో బంధింపబడి
సంకెళ్లతో బంధింపబడి శ్రమపడుచున్నాను, అయినను దేవుని వాక్యము మాత్రం ఏం చేయకూడదట.
శ్రమపడుతున్నాను. అయినను బంధింపబడి
ఈరోజు సమాజం, మరీ ముఖ్యంగా క్రైస్తవ సమాజం దేవుని వాక్యాన్ని బంధిస్తుందండి. కానీ మాధవరంలో ఉన్న పిల్లలు దేవుని వాక్యం బంధింపబడకూడదు. పండగకి ఊళ్ళు వెళ్ళిపోతారే, వలస వెళ్ళిపోయిన వాళ్ళందరూ మళ్ళా ఊళ్ళ నుంచి ఊళ్ళకు వచ్చేసేసరికి మేము కరెక్ట్గా సభలు పెట్టాలి, వాక్యాన్ని వినిపించాలి, వాళ్ళ మనస్సులను వాక్యము ద్వారా తెరవాలి, సత్ప్రవక్తన వాక్యము ద్వారా వారికి నేర్పాలి. జైల్లో ఉండిపోయాడండి, ఒక పక్క సంకెళ్లతో బంధింపబడిపోయాడండి. అయినా ఆయనలో ఉన్న తపనేంటో తెలుసా? నేను బంధింపబడొచ్చు గాని దేవుని వాక్యము మాత్రం ఏమవ్వకూడదు, ఒక్క క్షణం కూడా బంధింపబడకూడదండి. లేఖలు రాశాడండి, పత్రికలు రాశాడండి, జైలు గోడలు దాటించి గ్రామ గ్రామాలకి సంఘ సంఘానికి పంపించాడండి. ఈరోజు మనం ఏం చేస్తున్నామండి? మనం ఏం చెప్పగలుగుతున్నామండి? మన కొరకు ప్రాణం పెట్టిన యేసు ఒక్క క్షణం తీరిక లేకుండా వచ్చి ఈ సమాజం అంతటిలో కూడా దేవుని మాటలను ప్రకటిస్తే ఆ యేసుని నమ్ముకున్నామని చెప్పి ఆ యేసు పండుగ పేరుతో కేవలం సంఘానికి మాత్రమే పరిమితై ప్రతి ఏటా ఇదే కార్యక్రమం చేస్తూ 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 మన వల్ల ఏంటండి దేవునికి ఉపయోగం? ఆయన కోరిక ఎక్కడండి నెరవేరుతుంది చెప్పండి? ఆయన శిష్యులకు ఏమి నేర్పించాడండి? ఆ శిష్యులు అపోస్తులు కలిసి వాక్యాన్ని ఏ విధంగా ప్రకటించారండి? ఈరోజు ఈ ప్రపంచ వ్యాప్తముగా ఉన్న క్రైస్తవులు వాక్యాన్ని ఎంత విస్తృతం చెయ్యాలి ప్రియమైన దేవుని పిల్లలారా. అందుకే చివరిగా ఒక మాట చదువుకుని మనం ముగించుకుని వెళ్ళిపోదాం. తెస్సలోనికీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం.
తెస్సలోనికయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 1వ వచనం. ప్రియమైన దేవుని పిల్లలారా, తుదకు సహోదరులారా, మీలో జరుగుచున్న ప్రకారము ప్రభు వాక్యము శీఘ్రముగా వ్యాపించాలి. పండగ చేసుకుంటే వాక్యం శీఘ్రంగా ఎక్కడ వ్యాపిస్తుంది చెప్పండి? ఒకప్పుడు మార్తా మరియల ఇంటికి వెళితే మార్త ఏం చేస్తుందట? విస్తారమైన పనులు పెట్టుకుందట. మళ్ళీ పైగా వచ్చి అంటుందంట ప్రభువుని, ఏమని? ప్రభువా, నేను ఇన్ని పనులు చేస్తుంటే నీకు అసలు చింతే. అప్పుడు ఆయన చెప్పాడు, మార్తా మార్తా, నువ్వు అనేకమైన పనుల వలన విచారము కలిగి ఉన్నావు, అవసరమైనది ఒక్కటే, మరియ ఉత్తమమైన దానిని. ఈరోజు క్రైస్తవుడి సమాజానికి ఉత్తమమైన వాక్యాన్ని ప్రకటించాలి, ఉత్తమమైన వాక్యాన్ని నేర్పించాలి, ఉత్తమమైన వాక్యము ప్రజల మనస్సులోకి చొప్పించాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, అలా చొప్పించవలసిన క్రైస్తవుడు సన్నాయి వాయిస్తూ, సితారలు వాయిస్తూ, తంబురులు వాయిస్తూ, మేళ తాళాలు వాయిస్తూ పండుగ చేసుకుంటూ కేవలం 4 గోడలకి పరిమితి అయిపోయిందండి ఈ క్రైస్తవ ప్రపంచం. వచ్చినందుకు ఆయన ఎంత బాధపడతాడయ్యా, నేను చెయ్యమన్నది ఇది కాదు కదయ్యా, నేను ఎలాగైతే ఇతర సమీప గ్రామములకు వెళ్ళి ప్రకటించానో మీరు కూడా ప్రకటించాలి కదా, ప్రకటించాల్సిన మీరు ఎందుకయ్యా ఇలా ఉండిపోయారు అని బాధపడతాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ 3 రోజుల సభలు కూడా మీకు అదే నేర్పిస్తున్నాయి. మీరు వెళ్ళిపోవాలి, సమాజంలోనికి వెళ్ళిపోవాలి, మీ పరిసర ప్రాంతాలలోనికి వెళ్ళిపోవాలి. శీఘ్రముగా దేవుని వాక్యము ఏం చేయాలి? ప్రజలకు వ్యాపింప చేయాలి. పండుగ చేసుకుంటే ఎక్కడ దేవుని వాక్యం వ్యాపింపబడుతుంది చెప్పండి ప్రియమైన దేవుని పిల్లలారా? ఆ రోజు వాళ్ళు దేవుని వాక్యాన్ని వ్యాపింప చేయాలి అని కొరడాలతో కొట్టించుకున్నారండి, రంపాలతో కోయించుకున్నారండి, చెరసాలలోనికి వెళ్ళిపోయారండి, ఆకలి దప్పులతో బ్రతికారండి, రాళ్లతో కొట్టించుకున్నారండి. ఇన్ని శ్రమలు పడి దేవుని వాక్యాన్ని ప్రజల మధ్యకు పట్టుకెళితే కేవలం ఈ రోజు మనల్ని ఎవరు కొట్టరండి, మనల్ని ఎవరు చంపేరండి. ఒకవేళ ఎవరైనా వినలేకపోతే మాకొద్దు మీరు వెళ్ళిపోండి అంటారు తప్ప మన ప్రాణాలు తీయరండి. ఈరోజు ఇలాంటి మంచి పరిస్థితులున్న కాలములో కూడా దేవుని వాక్యాన్ని క్రైస్తవుడు సమాజం వైపు పరిగెట్టించలేకపోతున్నాడంటే ఎలాగ చెప్పండి ప్రియమైన దేవుని పిల్లలారా? బందీగా ఉన్న పౌలు చెబుతున్నాడండి, దేవుని వాక్యము శీఘ్రముగా ఏం చేయాలి? వ్యాపించాలి. అందుకేనండి వేల కిలోమీటర్ల ప్రయాణం చేసి రాత్రి బయలుదేరదాం అనుకునేసరికి ఫ్లైట్ కూడా క్యాన్సిల్ అయిపోయిందండి.
మీటింగ్ అందుకోలేనేమో, రాలేనేమో. ఆయన ఎంత తపన పడ్డారో, ఎంత మనోవేదన అనుభవించారో, ఎన్నిసార్లు నాకు ఫోన్ చేశారో అది నాకు తెలుసండి. ఏ ఒక్క రోజు ఆయన మీటింగ్కి రాకపోతే మిగతా 2 రోజులు ఉన్నాయి కదా, కాదు, ప్రకటన చెయ్యాలి. యేసు నేర్పినదదే, ప్రకటించాలి. అయ్యో నా వల్ల ప్రకటన ఆగకూడదు. తపనతోనేనండి ఆయన మన ముందుకొచ్చారు. ఆ తపనతోనేనండి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ సభలను ఏర్పాటు చేశారండి. వినడానికి వచ్చిన మీరైనా యేసు చెప్పిన మాటలను ఆదర్శంగా తీసుకోండి. మీ చుట్టూ ఉన్న సమాజాన్ని మేల్కొలపడానికి వాక్యముతో ఇకనైనా బయలుదేరండి.